ఈ ప్యాకెట్ని జేగురు లేదా జాజు అంటాము. జాజు అంటే చూడ్డానికి ఎర్రమట్టిలాగా ఉంటుంది. ఇది శుద్ధ రూపంలో లేదా పౌడర్ రూపంలో దొరుకుతుందండి. ఇది కిరాణా షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది. ప్యాకెట్ టెన్ రూపీస్ లేదా ట్వంటీ రూపీస్ అట్లా ఉంటుంది. లేదా పూజా సామాగ్రి షాప్లో అయినా ఇది దొరుకుతుంది. ఈ జేగురులో కొంచెం వాటర్ కలిపేసి మనం మంచిగా ఇట్లా నీట్గా అలికేసుకోవడమే. ఎక్కడ గ్యాప్స్ లేకుండా చక్కగా రౌండ్ షేప్లో కానీ మనకు నచ్చిన షేప్లో మనం అలికేసుకోవచ్చు. ఇట్లా జేగురుతో పూర్తిగా అలికేసిన తర్వాత మనం ఇంకా ముగ్గు పెట్టుకోవడానికి రెడీగా ఉంటుంది. జేగురుతో అలికిన జేగురుతో అలికి అలికిన తర్వాత వేసిన ముగ్గులు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు నేను పూర్తయిన తర్వాత ఈ జేగురుతో అలికేసిన తర్వాత కొంచెం తడిగా పూర్తిగా ఆరిన తర్వాత లైట్గా తడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. పూర్తిగా ఆరిపోయిన తర్వాత వేసుకుంటే ముగ్గు వేసుకున్న తర్వాత అదంతా పోతుంది. ఇట్లా కొంచెం తడిగా ఉన్నప్పుడే ఉంటే దానికి కొంచెం స్టిక్ అయినట్టు మంచిగా వస్తుంది ముగ్గు. ఈ విధంగా మనం చక్కగా ముగ్గు వేసుకోవచ్చు. జేగురుతో వేసిన ముగ్గులు చాలా అందంగా ఉంటాయి చూడ్డానికి. ఇట్లా మనం తులసి కోట ముందు, పూజా గది ముందు, గడప దగ్గర మనకి నచ్చిన షేప్లో ఇట్లా అలికేసుకొని మంచిగా ముగ్గు వేసుకోవచ్చండి. శుక్రవారం రోజున, మంగళవారం రోజు ఇంటి ముందు ఇట్లా వేసుకొని పసుపు కుంకుమ చల్లుకుంటే చాలా అందంగా వస్తాయి ముగ్గులు. ఇంతకు ముందు రోజుల్లో ఇట్లా ఎర్రమట్టితో అలికేసి అట్లా వేసేవాళ్ళు. ఇప్పుడు మనం టైల్స్ మీదైనా ఇట్లా ఈ జాజుతో ఇట్లా నీట్గా అలికేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా అందంగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా వస్తుందో ముగ్గు. మనం నార్మల్గా వేసుకునే ముగ్గు కంటే కూడా ఎర్రమట్టితో వేసుకున్న ముగ్గు చాలా బాగా వస్తుంది. ముగ్గంతా పూర్తయిన తర్వాత చూడడానికి చాలా బాగుంటుంది. అదేవిధంగా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. మీకు గనుక ఈ ముగ్గు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గు కంప్లీట్ అయిపోయే అయిపోవచ్చింది. ఫైనల్గా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. Please like, share and subscribe to my channel. Thank you.